Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
చేద్దాం, జయప్రదం చేద్దాం. ఏడో తారీఖున నిర్వహించే రాష్ట్ర బంద్ను, ఏడో తారీఖున నిర్వహించే రాష్ట్ర బంద్ను, ఆటో బంద్ను.
ఆటో డ్రైవర్లు తమ వాయిస్ని ఇంకా ఎక్కువగా గట్టిగా పెంచినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే ఇందిరా చౌక్లో మొన్న ఒక ఇరవై రోజుల క్రితం కూడా వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. ప్రభుత్వానికి కొన్ని వినతి పత్రాలు ఇవ్వడం, ఆ తర్వాత వాళ్ళు రిక్వెస్ట్లు కూడా కొన్ని వినతి పత్రాల్లో వాళ్ళు ఏం కోరారు అంటే, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోండి, రవాణా శాఖ మంత్రి ఏదైతే ప్రామిస్ చేశారో పన్నెండు వేలకు సంబంధించిన ఎవ్రీ ఇయర్ ఆటో డ్రైవర్లకు మేము చెల్లిస్తామన్నటువంటి మాట ఏదైతే రాష్ట్ర సర్కార్ తన మేనిఫెస్టోలో పెట్టిందో కనీసం అంటే కనీసం దాన్ని నెరవేర్చకపోగా ఇప్పుడు ఉచిత బస్సెస్ అంటే కాంగ్రెస్ సర్కార్ ఏదైతే మహిళలకు ఉచిత బస్ ఏదైతే సౌకర్యం తీసుకొచ్చిందో దాని తర్వాత మా బతుకులు చాలా దుర్భరంగా అయిపోయాయి. కనీసం అంటే కనీసం కూడా మా ఆటోలు నడవట్లేదు, ఎవరు ఎక్కట్లేదు, రిక్వెస్ట్ చేసినా కూడా బతిమిలాడినా కూడా ఎవరు ఎక్కట్లేదు, మాకు ఫ్రీ బస్ ఉంది కదా నేనెందుకు ఆటో ఎక్కాలి అన్నటువంటి మాట డైరెక్ట్గానే చెప్తున్నారు అనేది auto drivers వర్షన్. మేమేమి ఫ్రీగా అంటే మేమేమి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వండి అనేటువంటి మాట మేము అసలు అడగలేదు. అండ్ ఇంకోటి వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే అసలు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం ఎందుకు, ఆ డబ్బున్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళను ఒకటేలాగా చూస్తే ఎలా, ఎవరైతే జాబ్స్ చేస్తున్నారో కనీసం అంటే కనీస సంపాదన ఎవరికైతే ఉందో వాళ్ళకు కూడా ఫ్రీ బస్ ఎందుకు, కనీసం వాళ్ళు సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇంకో మార్గం ద్వారా అంటే ఆటోసో లేకపోతే క్యాబ్సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రవాణా మాధ్యమాల్ని యూజ్ చేసుకుంటారు కాబట్టి మా బతుకు కూడా మా బతుకు తెరువు కూడా నడుస్తుంది కాబట్టి ఎందుకని మీరు ఉచితంగా బస్ అందరికీ కల్పించారు, ఎవరికైతే లేదో ఎవరైతే చాలా తక్కువ వేతనాలతో జీవిస్తూ ఉంటారో వాళ్లకు కల్పించండి. కానీ ఇట్లా అందరికీ మహిళలందరికీ ఉచితం అనడం వల్ల ఎవరైతే డబ్బులు పెట్టి ఆటోలో లేకపోతే క్యాబ్లో వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఉచితంగా బస్ని యూజ్ చేస్తున్నారు. దీనివల్ల బస్సెస్ మీద చాలా ఒత్తిడి పెరిగింది. ఒకటి బస్సెస్ అసలు దొరకట్లేదు అనేది ఈ ఇష్యూస్ కూడా చాలానే వచ్చాయి. సో ఎందుకని ఈ డిసిషన్ తీసుకున్నారు? ఈ డిసిషన్ తీసుకోవడం వల్ల ఆటోలకు పూర్తిగా గిరాకీ తగ్గిపోయింది అన్నటువంటి మాట చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ ఊబర్ ఓలాకి సంబంధించి కూడా auto drivers మొన్న ధర్నాలో మాట్లాడడం జరిగింది. ఈ ఊబర్ అండ్ ఓలాకి సంబంధించిన ఆటోకి సంబంధించిన యాప్స్ వచ్చిన తర్వాత కూడా మాకు అసలు కనీసం అంటే కనీసం కూడా ఏదైతే ఇన్కమ్ రావాలో ఆర్ ఏదైతే మేము ఇంత కష్టపడి మేము ట్రిప్పులు తిప్పినా కూడా మాకు ఏమీ రావట్లేదు, ఏమీ మిగలట్లేదు అనేటువంటి మాట చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది కూడా ఇందులో యాక్చువల్లీ ఎల్లో ప్లేట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే నడపాలి. కానీ అసలు ఎల్లో ప్లేటా వైట్ ప్లేటా అసలు ఏం సంబంధం లేకుండా, ట్యాక్సీదా కాదా అనేది ఏం సంబంధం లేకుండా ఎవరంటే వాళ్ళు ఊబర్ అండ్ ఓలాలోకి వచ్చేసి వాళ్ళు పూర్తిగా సంపాదించుకుంటున్న పరిస్థితి. అసలు ఆటో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాస్ అవుతున్న పరిస్థితి ఉంది. కనీసం పట్టించుకోండి అనేటువంటిది మొన్న ఇందిరా పార్కులో ధర్నా నిర్వహించడం జరిగింది. సో ఇరవై రోజుల క్రితం ధర్నా నిర్వహించినా కూడా ప్రభుత్వం నుంచి ఎట్లాంటి స్పందన రాలేదు. కాబట్టి ఇంకా మేము ఆ ఫర్దర్ నెక్స్ట్ స్టెప్ అంటే కార్యాచరణను మేము ప్రకటించబోతున్నాం. డిసెంబర్ ఏడో తారీఖున పూర్తిగా ఆటోలని బంద్ చేసి నిరసన చెప్పబోతున్నాం. ఎందుకంటే ఒకవైపేమో కాంగ్రెస్ పార్టీ ఏదైతే విజయోత్సవాలు సంవత్సరం కాలం గడిచింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి మేము ప్రజాపాలన చేస్తున్నాం అన్నటువంటి మాట చెప్తూ విజయోత్సవాలు చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాం అన్నటువంటి మాట చెప్తుంది. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు, ఇది చాలా సిగ్గుచేటు అన్నటువంటిది ఆటో డ్రైవర్స్కి సంబంధించిన సంఘం నాయకులు వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకొని డిసెంబర్ ఏడున మేమందరం బంద్ పాటించబోతున్నాం. అసలు ఎక్కడ ప్రజాపాలనకు సంబంధించి ఏవైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ప్రామిస్ చేసిందో అవి ఏవి నెరవేర్చలేదు. నెరవేర్చకపోగా ఇంకా విజయోత్సవాలు దేంట్లో విజయం సాధించారు అన్నటువంటిది క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఆటో డ్రైవర్స్కి న్యాయం చేయాలి. అండ్ డిసెంబర్ ఏడున రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలను బంద్ చేస్తున్నాం అనేటువంటిది అనౌన్స్ చేసింది ఆటో సంఘాల జేఏసీ. సో మరి డిసెంబర్ ఏడు ఇంకా కొంత టై టైం ఉంది, ఇంకా కొంత అంటే ఈ మధ్యలో మరి రవాణా శాఖ మంత్రి పిలిపించి మాట్లాడబోతున్నారా? ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకంటే ముందు కూడా రాహుల్ గాంధీ స్వయంగా ఆటో డ్రైవర్స్తోనే మాట్లాడడం జరిగింది. వాళ్ళతోని మాట్లాడిన తర్వాతే కొన్ని డిసిషన్స్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అందులో భాగంగానే ఉచితంగా మేము బస్ సౌకర్యం కల్పించబోతున్నాం కాబట్టి ఆటో డ్రైవర్స్కి ఏదో చేయాలి కాబట్టి మేము సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్స్కి ఇస్తాము అనేటువంటిది మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు auto drivers అసలు మేము పన్నెండు వేలు కోరలేదు, మేము చేసినటువంటిది రిక్వెస్ట్ అసలు ఉచిత బస్సు ప్రయాణం వద్దు, ఉచిత బస్సు సౌకర్యం కల్పించకండి, మా బతుకులు ఆగమైతాయి, లేదంటే మీరు ఉచిత ప్రయాణం కల్పించాల్సి వస్తే కూడా ఎవరైతే బస్కి సౌకర్యానికి సంబంధించి పెట్టలేరో వాళ్ళకు మాత్రమే పెట్టండి, ఎవరైతే జాబ్స్ చేస్తారో మంచి ఇన్కమ్ ఉందో మంచి సంపాదన ఉందో వాళ్ళందరికీ కూడా మీరు ఉచితంగా కల్పించకండి అన్న రిక్వెస్ట్ కూడా ఆనాడు రాహుల్ గాంధీ ముందే చెప్పడం జరిగింది. కానీ అవేవి కూడా పట్టించుకోకుండా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్న లక్ష్యంతోనే ఇవన్నీ ప్రామిసెస్ చేసి ఇప్పుడు ఆటో డ్రైవర్ల బతుకును ఆగం చేసింది అన్నటువంటి మాట మాత్రం ఆటో డ్రైవర్స్కి సంబంధించిన జేఏసీ ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఇప్పటికైనా సరే రవాణా మంత్రి కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, దీని మీద ఏమైనా స్పందిస్తుందా, ఆటో డ్రైవర్స్ని పిలిచి మాట్లాడుతుందా అనేది చూడాల్సిందే.